Hi, hello, నమస్తే, welcome to Hit TV. పెళ్లి కాకుండానే మన శ్రీలీల ముగ్గురు పిల్లల తల్లి అయింది. అదెలా అనుకుంటున్నారా? ఆమె అయితే రీసెంట్లీ ఆల్రెడీ ఆమెకు తెలిసిందే మనం, శ్రీలీల టాలీవుడ్లో ఎన్ని హిట్స్ సంపాదించారో. ఆమె మూవీస్ హిట్ కాకపోయినా ఆమె చేసిన ప్రతి సాంగ్స్ కానీ, ఆమె డ్యాన్స్ కానీ, ఆమె నటన కానీ ఏ లెవెల్లో హిటో మనకి తెలిసిందే. ఆమె మంచి మంచి సాంగ్స్ చేస్తూ ఆమె డ్యాన్స్ అయితే వేరే హీరోయిన్స్ని కూడా బీట్ చేసేటట్టు ఉంటుంది. సో హీరోయిన్ శ్రీలీల అనగానే మనకి గుర్తొచ్చేది ఆమెలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి డ్యాన్సే. ఆ క్యూట్ క్యూట్ మాటలు, అలాగే డ్యాన్స్. అలాగే మన శ్రీలీల ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఉండడం జరుగుతుంది. అలాంటి శ్రీలీల అప్పుడే అసలు ఏంటి ముగ్గురు పిల్లలు తల్లి కావడం అనుకుంటున్నారా? ఆమె ఆల్రెడీ మనకి తెలిసిందే, ఇద్దరిని అనాథాశ్రమం నుంచి ఇద్దరు బాలికల్ని ఆమె దత్తత తీసుకోవడం జరిగింది. ఎప్పటి నుంచో వీళ్ళ బాధ్యత మొత్తాన్ని కూడా ఈమె మీద వేసుకోవడం జరిగింది. అసలు శ్రీలీల మనకి తెలిసిందే, చాలా చిన్న వయసు, 22 సంవత్సరాలే కేవలం. అలాంటి శ్రీలీల 22 సంవత్సరాలకి అంత మెచ్యూరిటీతో అనాథాశ్రమం నుంచి బాలికల్ని తెచ్చుకొని అలా దత్తత తీసుకొని పెంచుకుంటుంది, బాధ్యత తీసుకుంది అంటే అర్థం ఏంటి? ఆమె పడిన కష్టం ఏంటి? ఆమె ఇలా చేయడం వెనుక రీజన్స్ ఏమున్నాయి అనేది అయితే మనకి తెలియదు ఇప్పటి వరకు. సోషల్ మీడియాలో అయితే చాలా మంది ఈ క్వశ్చన్ అనేది మనకి హైలైట్ చేయడం జరుగుతుంది. అసలు శ్రీలీల ఎలాంటివి ఫేస్ చేసి వస్తే ఇలాంటివి డెసిషన్ తీసుకొని ఇలా బాలికల్ని దత్తత తీసుకొని ఇంత మంచిగా చూసుకోవడం జరుగుతుంది, అసలు శ్రీలీల బ్యాక్ స్టోరీ ఏంటి అనేది అయితే అనే కోణంలో ప్రజలు అసలు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఆ రెండు బాలికలే కాకుండా మరో బాలికను కూడా దత్తత తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రెసెంట్ మనం చూసుకున్నట్లయితే ఈమెతో కలిపి మొత్తం ముగ్గురు పిల్లలకి ఆమె తల్లిగా ఆమె మొత్తం బాధ్యత తీసుకున్నట్లయితే మనకు అర్థమవుతుంది. అసలు శ్రీలీల ఇలా బాలికల్ని దత్తత తీసుకోవడానికి రీజన్ ఏంటి అనేది అయితే మనకి క్లారిటీ లేదు. సో ముగ్గురు కూడా ప్రెసెంట్ బాలికలే కాబట్టి ఆమె ఏం ఫేస్ చేసి ఉండడం వల్ల ఆమె బాలికల్ని దత్తత తీసుకొని ఆమె బాధ్యత వహిస్తున్నారు అనే కోణంలో చాలా మంది తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు సోషల్ మీడియాలో. మరి రష్మిక మందన వీటిపైన స్పందిస్తారా లేదా ఏంటి అనేది అయితే మనకి తెలియదు. ఎందుకంటే ఆమె నటనతో మనకి కేవలం కొన్ని సినిమాలతోనే ఆమె మనకి ఫేమస్ అయిపోవడం జరిగింది. పెళ్లి సందడి మూవీతో మనకి పరిచయమైన శ్రీలీల ఇప్పుడు పుష్ప 2లో కిసిక్ సాంగ్ చేసి ఇంత వైరల్ అవ్వడం జరిగింది. పాన్ ఇండియా లెవెల్లో ఆమె ఎదగడం జరిగింది. అలాంటి ఆమె ఇలాంటి మంచి మంచి పనులు కూడా చేయడం చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. మరి ఇవన్నీ చేసే వెనుక రీజన్ ఏమై ఉంటుంది? ఎమోషనల్లీ ఆమె ఏమైనా ఫేస్ చేయడం వల్లే ఇలా దత్తత తీసుకొని మంచిగా చూసుకోవడం జరుగుతుందా ఏంటి అనే కోణంలో అయితే చాలా మంది ఫ్యాన్స్ ఈ క్వశ్చన్ మార్క్ తో ఉన్నారు. సో మరి వీటి మీద శ్రీలీల గారు రెస్పాండ్ అవుతారా ఏంటి అనేది అయితే క్లారిటీ లేదు. Thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.